రామగుండం రైల్వే స్టేషన్ ఏరియాలోని శ్రీ షిరిడి సాయిబాబా మందిరంలో ఈ నెల 4వ తేదీ గురువారం నిర్వహించనున్న శ్రీ దత్తసాయి జయంతి ఉత్సవాల ఆహ్వాన కరపత్రం ఆవిష్కరణ కార్యక్రమం ఘనంగా జరిగింది. ఈ కార్యక్రమానికి సాయి మందిర చైర్మన్, తాజా మాజీ కార్పొరేటర్ శ్రీ కన్నూరి సతీష్ కుమార్ భక్తుల సమక్షంలో కరపత్రం ఆవిష్కరించారు. ఈ సందర్భంగా మందిర చైర్మన్ కన్నూరి సతీష్ కుమార్ మాట్లాడుతూ, శ్రీ షిరిడి సాయిబాబా అవధూత జగద్గురు శ్రీ దత్తాత్రేయ స్వామి అవతారమని భావిస్తూ ప్రతి ఏటా షిరిడిలో నిర్వహించే వైభవానికి రామగుండం రైల్వే స్టేషన్ ఏరియా శ్రీ సాయి మందిరంలో శ్రీ దత్తసాయి జయంతిని భక్తి శ్రద్ధలతో జరుపుతున్నాము. ఈ సంవత్సరంలో 108 మంది దంపతులచే మహాక్షీరాభిషేకం, పుష్పాభిషేకం వంటి పుణ్య కార్యక్రమాలు, అలాగే మహా అన్నదానం భక్తులకు నిర్వహించబడనున్నాయి అని తెలిపారు. అలాగే ఈ విశేష పూజా కార్యక్రమాలు గౌరవ పండితులు రాంపల్లి మురళీధర శర్మ ఆధ్వర్యంలో జరగనున్నాయని తెలిపారు.
అవునన్నా. భక్తులకు మనవి, శ్రీ షిరిడి సాయిబాబా మందిరం, రామగుండం రైల్వే స్టేషన్ ఏరియా గత 29 సంవత్సరాలుగా శ్రీ షిరిడి సాయిబాబా మందిరంలో ప్రతి ఏటా కూడా శ్రీ దత్తాత్రేయ స్వామి జయంతిని శ్రీ దత్తసాయి జయంతిగా అనుకొని అందరం కూడా భక్తులందరి సహాయ సహకారాలతోని, దాతల సహాయ సహకారాలతో ఇక్కడ అద్భుతమైన రీతిలో కన్నుల పండుగ అభిషేక కార్యక్రమాలు నిర్వహించుకోవడం జరుగుతుంది. ఈసారి కూడా, ఈ ఏటా కూడా మరి దత్త జయంతి డిసెంబర్ 4వ తారీఖు గురువారం నాడు జరుగుతున్నది కనుక భక్తులందరూ సాధారణంగా రావాల్సిందిగా ఆహ్వానిస్తున్నాం. ఈ సందర్భంలో మీ అందరికీ తెలుసు, ఇక్కడ షిరిడి సాయిబాబా మందిరం, రామగుండం సాయిబాబా మందిరం ప్రత్యేకత ఏంటంటే ఇక్కడే భక్తులు సేవకులుగా, సేవకులే యజమానులుగా, యజమానులుగా దాతలుగా ఈ రకంగా ఒక చక్కటి అవగాహనతోని పూర్తి స్థాయిలో ఉన్న దాంట్లో తప్పకుండా బాబావారికి సేవ చేయాలి, బాబాతో పాటు మానవ సేవ చేయాలన్నటువంటి వినూత్నమైన ఆలోచన విధానంతో ఇక్కడ అందరూ రావడం జరుగుతుంది. వారందరినీ సాదరంగా ఆహ్వానిస్తున్నాం. తప్పకుండా డిసెంబర్ 4వ తారీఖు నాడు గురువారం నాడు జరిగే దత్తసాయి జయంతి కార్యక్రమంలో అభిషేక కార్యక్రమం, మహాక్షీరాభిషేకం కార్యక్రమంలో మీరందరూ పాల్గొనాలని రామగుండం పారిశ్రామిక ప్రాంత చుట్టుపక్కల ప్రజలందరూ, భక్తులందరూ కూడా సాధారణంగా రావాల్సింది ఆహ్వానిస్తున్నాం. ఈ సందర్భంగా మీ వంతు సహాయ సహకారాలు అందిస్తూ దైనందిన కార్యక్రమాలు, ధూపదీప నైవేద్య కార్యక్రమాలు సహకరిస్తున్న దాతలందరికీ కూడా ఈ సందర్భంగా ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేసుకున్నాం. జై సాయిరాం.